Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో స్వీట్ షాప్లో దొరికేలాంటి onion murukulu ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. టేస్ట్ మాత్రం బయట కొన్నట్లే అచ్చం అలాగే ఉంటాయి. నేను షేప్ కొంచెం డిఫరెంట్గా చేసి చూపించాను. మీకు కావాలంటే అలాగే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో కూడా రెండు మెథడ్స్ చూపించాను. ట్రై చేయండి, ఏది నచ్చితే అది. చాలా చాలా టేస్టీగా వస్తాయి. బయట కొనుక్కునేవి అంత హైజీనిక్గా ఉండవు కదా, అలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ కూడా. పిల్లలకి ఎప్పుడూ ఒకే రకమైనవి కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టండి. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఆనియన్ మురుకులకి మెయిన్గా మనం పిండి ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం ఫస్ట్ స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. అందులోకి ముప్పావు కప్పు వరకు పెసరపప్పు వేసి లో ఫ్లేమ్లో జస్ట్ ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మనకి పప్పు గింజ అనేది నోట్లో వేసుకుంటే క్రిస్పీగా తగలాలన్నమాట. అలాగని మాడకూడదు, కలర్ కూడా చేంజ్ అవ్వకూడదు. సో అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం మాడినా కూడా మనకి మురుకులు అనేవి కలర్ చేంజ్ వచ్చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా దగ్గరుండి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పెసరపప్పుని ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ వేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకుని అందులోకి మరొక ముప్పావు కప్పు వరకు మినపగుళ్ళు తీసుకోండి. సో ఇవి రెండు వేసి మనం ఈ onion murukulu ప్రిపేర్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో దీని క్వాంటిటీ కూడా చెప్తానమాట. ఇలా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, మినపగుళ్ళు అనేది ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇవి కూడా అంతే, ఒక 3-4 నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ వీటిని కూడా మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పెసరపప్పులో వేసేసి ఇందులోకి మనం రైస్ వేసుకోవాలి. మనం తీసుకున్న ముప్పావు కప్పు మినపగుళ్ళు, ముప్పావు కప్పు పెసరపప్పుకి టోటల్ కలిపి 1.5 కప్పు అయ్యాయి కాబట్టి ఇక్కడ 4 కప్పుల బియ్యంని తీసుకోవాలి. మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చు, సోనా మసూర్ అయినా లేదంటే మన రేషన్ బియ్యం వస్తాయి కదా వాటితో కూడా చేసుకోవచ్చు. వాటితో అయితే ఇంకా బాగా కుదురుతాయి అన్నమాట. వీలైతే వాటితోనే చేసుకోండి. సో ఇలా వేసేసి ఒకసారి అంతా బాగా కలిసేట్లు కలుపుకోండి. కాస్త టెంపరేచర్ తగ్గుతుంది. ఇప్పుడు మీరు కావాలంటే ఇది మిక్సీ జార్లో వేసి కొద్ది కొద్దిగా పొడిలాగా ప్రిపేర్ చేసుకుని జల్లించుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే పిండి మరక ఇచ్చేసారంటే ఈజీగా ఉంటుంది. సుమారుగా ఇది 1 కేజీ క్వాంటిటీ అవుతుందన్నమాట. పిండి అనేది మొత్తం ఒకేసారి చేసుకోకుండా మీకు నచ్చినప్పుడల్లా ఫ్రెష్గా ఎప్పుడంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి నిల్వ ఉండవు అలాంటిది ఏమి ఉండదన్నమాట. 15 నుంచి 20 రోజుల పాటు నిల్వ ఉంటాయి ప్రిపేర్ చేసుకున్న తర్వాత. సో పిండి అయితే మీకు 3-4 నెలలు కూడా నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే. ఈ విధంగా పిండి ప్రిపేర్ చేసుకోండి. వీలైనంత మెత్తగా మరపట్టించుకోండి. ఒకవేళ మెత్తగా రాలేదనుకోండి ఖచ్చితంగా జల్లించుకోవాలి. అప్పుడే మీకు మురుకులు అనేవి టేస్టీగా వస్తాయి. నేను ఇప్పుడు మొత్తం క్వాంటిటీతో ప్రిపేర్ చేయడం లేదు, హాఫ్ క్వాంటిటీ తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ వరకు ఉంటుంది. కప్పుల్లో చెప్పాలంటే 3 కప్పుల పిండి అనమాట. మీరు అది మిగిలిన పిండిని కవర్లో కానీ లేదంటే ఏదైనా డబ్బాలో కానీ పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడంటే అప్పుడు ఈ మురుకుల్ని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. నేనైతే పెద్ద స్పూన్తో 1 స్పూన్ ఉప్పు వేశాను. అలాగే 1 స్పూన్ వరకు వాము తీసుకోండి.
వాముని అలా డైరెక్ట్గా వేయకోకుండా ఇలా చేత్తో క్రష్ చేసుకుని వేసుకోండి, అప్పుడు ఫ్లేవర్ అనేది బాగా దిగుతుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ఇలా ఒక 30 వరకు ఉల్లిపాయలు తీసుకోండి. కప్పుల్లో చెప్పాలంటే ఒక కప్పు ఉల్లిపాయలు, 3 కప్పుల పిండికి ఒక కప్పు ఉల్లిపాయలు అనేవి సరిపోతాయి. మనకి ఇందులో వాడుకునే ఉల్లిపాయలు అనేవి ఖచ్చితంగా ఇలా చిన్న ఉల్లిపాయలే తీసుకోవాలి. ఇవైతేనే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. పర్ఫెక్ట్గా మనకి బయట కొనుక్కున్నట్లుగా కావాలంటే వీటితోనే ప్రిపేర్ చేస్తారు. సో ఇలా వీటిని తీసేసుకుని వీటికి పైన ఉన్న తొక్కని తీసుకుని శుభ్రంగా నీళ్ళతో కడిగి ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. కచ్చాపచ్చగా ఫస్ట్ గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత అవసరం పడితే కొద్దిగా నీళ్ళని పోసుకుని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఫస్ట్ అయితే నాకు నీళ్ళు ఏమీ అవసరం పడలేదు, తర్వాత కొంచెం చిక్కగా ఉందని చెప్పి కొద్దిగా నీళ్లు పోసి గ్రైండ్ చేశాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఇలా జల్లెడని పెట్టుకుని ఆ జల్లెడలోకి ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా వేసుకోండి. ఎందుకంటే ఎక్కడా కూడా మనకి ఉల్లిపాయ పీసెస్ అనేవి తగలకూడదు. మనం jantikalu ఒత్తుకునేటప్పుడు అక్కడ స్టక్ అవుతుందన్నమాట. అందుకోసం ఖచ్చితంగా ఇలా వడకట్టుకోవాలి. ఇలా ఆనియన్ పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ మనం ముందుగానే ఇలా ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు వేడి వేడి గ్రౌండ్నట్ ఆయిల్, శనగ నూనెను తీసుకోండి. శనగ నూనె అయితేనే టేస్ట్ బాగుంటుంది. మీకు ఎగ్జాక్ట్గా బయట కొనుక్కున్నట్లుగా కావాలి అంటే శనగ నూనె మాత్రమే వాడండి. మీరు వీడియోలో చూడొచ్చు ఎంత వేడి నూనె పోసానో, అలా వేడిగానే ఉండాలి. నెక్స్ట్ ఇలా స్పూన్తో కలుపుకోండి, ఎందుకంటే చేయి పెట్టారంటే కాలుతుంది. ఫస్ట్ తడిపొడిగా కలిపేసుకుని కాస్త ఆ వేడంతా కూడా తగ్గుతుందనమాట. అప్పుడు చేత్తో కలుపుకోవచ్చు. ఈ టిప్స్ అన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు బయట కొనుక్కున్నట్లుగా కావాలి అంటే మీకోసం నేను స్పెషల్గా స్వీట్ షాప్ వాళ్ళని అడిగి ఆ రెసిపీ తెలుసుకుని షేర్ చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడు కొంచెం వేడి తగ్గిన తర్వాత చేత్తో ఇలా ఉండలు ఎక్కడన్నా ఉంటే నలుపుకుని స్మూత్గా ప్రిపేర్ చేసుకోండి. మీరు చూస్తే ఆయిల్ వేసి కలుపుకున్న తర్వాత పిండి చక్కగా ఇలా జస్ట్ అలా లైట్గా ప్రెస్ చేస్తేనే ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. అలా వస్తేనే మురుకులు లోపల గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే వడగట్టి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది మొత్తం కూడా వేసుకోండి. ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా ఈ పిండిలో బాగా కలిసేట్లు కలుపుకోవాలి. ఫస్ట్ అదంతా కలుపుకుని అవసరం పడితే కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని బాగా గట్టిగాను కాకుండా అలాగని బాగా జారుగాను కాకుండా కలుపుకోవాలన్నమాట. నేను మీకు చూపిస్తాను కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అని చెప్పి. నాకైతే 1.25 కప్పు నీళ్లు పట్టాయి. పావు కప్పులో కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్ళు అనేవి మిగిలాయి అనమాట. అలా చూసుకుని మీరు ఎన్ని పడతాయి అనే దాన్ని బట్టి కలుపుకోండి. నేను మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను కదా, అలా కలుపుకుంటే సరిపోతుంది. మీకు వత్తడానికైనా లేదంటే మిషన్లో వేసుకుని ప్రెస్ చేసుకునేటప్పుడైనా కూడా ఈజీగా ఉంటుంది. మీరు చూడొచ్చు, ఫస్ట్ అయితే ఒక కప్పు నీళ్ళన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ మరొక పావు కప్పు తీసుకున్నాను, అందులో సగం మాత్రమే పట్టాయి అనమాట.
మీరు చూసుకుంటూ కలుపుకోండి. ఒక్కొక్కసారి నీళ్ళు ఎక్కువ పట్టొచ్చు, ఎందుకంటే బియ్యం క్వాలిటీ మారినా అలా కొన్ని కొన్ని పిండ్లు అనేవి వాటర్ని ఎక్కువ పీల్చుకుంటాయి. సో దాన్ని బట్టి మీరు కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. పిండి కలిపిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా వేలుతో నొక్కితే సాఫ్ట్గా వెళ్ళిపోవాలి, అలాగని ముద్దగా లేకుండా ఉండకూడదు, ముద్దగానే ఉండాలి పిండి అనేది. బాగా లూజ్గా మాత్రం చేసుకోవద్దు. ఇలా సాఫ్ట్గా వేలు అనేది దిగిపోవాలన్నమాట. ఇలా కలుపుకున్న ఈ పిండిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. ఈలోపు నేను మీకు మురుకులు ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. దానికోసం ఒక మురుకుల గొట్టం తీసుకోండి. నేను ఫస్ట్ మీకు రెండు రకాలుగా చూపిస్తాను అన్నాను కదా, నార్మల్గా మనం ఇంట్లో వేసుకునే పద్ధతిలో చేసి చూపిస్తాను. ఈ సైజ్ ప్లేట్ని తీసుకుని దానికి ఫస్ట్ నూనెను అప్లై చేసుకోండి. లోపల ఒక్కసారి చేసుకుంటే చాలు, ప్రతిసారి ఏం అవసరం లేదు. నెక్స్ట్ మనం కొద్ది కొద్దిగా పిండిని ఇలా దానికి సరిపడినంత లోపల పెట్టుకుని కవర్ చేసుకోండి. అండ్ పిండి మీద పిండి డ్రై అవ్వకోకుండా మూత మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. ఇలా jantikalu మిషన్కి పైన ఉన్న మూతని క్లోజ్ చేసుకున్న తర్వాత మీరు చూడొచ్చు, ఇలా తిప్పుతూ ఉంటే కిందకి వచ్చేస్తుంది. ఇప్పుడు మార్కెట్లో రకరకాల మిషన్లు వస్తూ ఉన్నాయి కదా, మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికన్నా ముందుగా ఒక ప్లేట్ని ఒకటి లేదా రెండు ప్లేట్ని తీసుకోండి. వాటికి కొద్దిగా నూనెను అప్లై చేసుకోండి. ఎందుకంటే మనం మురుకులు తీసి వేసుకునేటప్పుడు ఎక్కడ అంటుకోకుండా ఉండడానికి, నార్మల్గా అంటుకోదు, ఎక్కడ ఎటువంటి రిస్క్ తీసుకోకుండా ఉండడానికి లైట్గా అప్లై చేసుకోండి. నెక్స్ట్ చూడండి, ఇలా రౌండ్గా ఒక చుట్టు చుట్టేసేసి ఎండ్ చేసేసేయడమే. ఈ పద్ధతిలోనే ప్రిపేర్ చేసుకోండి. లేదంటే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా స్టార్ ఉన్నది ఉంటుంది కదా, దాంతో కూడా ఒకటే సింగిల్గా ఉంటుంది, దాంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఇవి కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుందన్నమాట, అంతే. సో ఇలా చుట్టేసేసుకుని ఒక రెండు చుట్లలా ఎండ్ చేసేసేయడమే. ఇవైతే ఎగ్జాక్ట్గా బయట కొనుక్కున్న షేపేనమాట. మనకి ఇంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు. కాకపోతే నేను ముందు చెప్పినట్లుగా కాస్త టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి, అంతే. ఇవైతే ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. తర్వాత నూనె కాగిందే లేదో కొద్దిగా ఒక చిన్న పిండి ఉండ వేసి చూడండి. చూసారా, వేసిన వెంటనే పైకి లేసింది. ఇలా నూనె కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మురుకులను ఇలా జాగ్రత్తగా నూనెలోకి వేసుకోండి. నూనెలోకి సరిపడినన్ని మాత్రమే వేసుకోండి, ఎక్కువ ఎక్కువగా వేసుకోవద్దు. వాటంతరవే పైకి వస్తాయి. అప్పటి వరకు గరిటె పెట్టి కదపకండి. ఆ తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఇవి అంత డార్క్ గోల్డెన్ కలర్ ఏమీ రావు, లైట్ గోల్డెన్ కలర్ వస్తాయన్నమాట. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసేసి ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత ఒక గిన్నెలోకి కానీ జాలి గిన్నెలోకి కానీ వేసుకోండి. చూసారు కదా, ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా వీటిని ప్రిపేర్ చేసుకోండి. అండ్ నేను మీకు స్వీట్ షాప్ స్టైల్లో షేప్లో చేసినవి పెట్టాను కదా, అవి కూడా ఫ్రై చేసి చూపిస్తాను. ఇవి ఇంకా లైట్ కలర్లో వస్తాయన్నమాట. అవి ఫ్రై అయినంత డార్క్ కలరు వీటికి రాదు, ఎందుకంటే సైజ్ మారుతుంది కదా. సైజ్ మారుతున్నప్పుడు హీటు, టెంపరేచర్ అన్నీ మారుతాయి. అప్పుడు కలర్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇవైతే ప్యూర్ వైట్ కలర్లో వస్తాయి.
అండ్ ఈ పిండిలో మనం కారం వేయము, ఇవి కొంచెం అలాగే ఉంటాయన్నమాట టేస్టు. మీకు కారం కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. నేను ఇంతకు ముందు పోస్ట్ చేసిన మినపగుళ్ళు మురుకులకు కూడా చాలామంది కారం వేయలేదు కారం వేయలేదు అని అన్నారు. అందులో అలా కారమే వేయరు, అవి కమ్మగానే ఉంటాయి. వాటి టేస్ట్ని అలాగే ఎంజాయ్ చేయాలి. సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. కావాలంటే మన ఛానల్లో చాలా రకాల మురుకుల రెసిపీస్ ఉన్నాయి, వాటి లింక్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఫ్రై అయ్యాయో. తీసేసేసి వీటిని కూడా అలాగే జాలిగిన్నెలోకి వేసుకోండి. ఎక్కువ ఆయిల్ కూడా అస్సలు పీల్చవు, చాలా చాలా టేస్టీగా వస్తాయి. చూసారా, అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. అండ్ నేను మీకు రెండు కూడా తుంపి చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం స్వీట్ షాప్ స్టైల్లో చేసుకున్న వాటివి తుంపి చూపిస్తాను. లోపల ఎంత గుల్లగా వస్తాయంటే చాలా చాలా బాగా వస్తాయి, చూడొచ్చు మీరు. అండ్ నార్మల్గా మనం ఇంట్లో చేసుకున్నట్లుగా చేశాను, అవి కూడా తుంపి చూపిస్తాను. మీరు సౌండ్ కూడా వినొచ్చు ఎంత క్రిస్పీగా వచ్చాయి అని చెప్పి. విన్నారా? చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఈ మురుకుల రెసిపీని. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ స్నాక్ కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.